నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను చేసి చూపించబోయే రెసిపీ వచ్చి చీజీ స్వీట్ శాండ్విచ్ అండి. ఈ cheesy sweet sandwich evening time పిల్లలకి స్నాక్లా చేసి పెట్టండి, చాలా ఇష్టపడి తింటూ ఉంటారు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలండి. అలాగే దీనిపైన కొంచెం పంచదార. ఇప్పుడు దీనిపైన బ్రెడ్ స్లైస్ వేసుకోవాలి, కొంచెం ఫ్రై చేయాలి. టర్న్ చేసుకునే ముందు ఇంకో సైడ్ కూడా నెయ్యి రాసుకోవాలి. నెయ్యి అయినా పర్వాలేదు, బటర్ అన్నా పర్వాలేదు. దీనిపైన కూడా పంచదార. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకుందాం. దీన్ని కొంచెం పక్కకు జరిపి ఇంకోటి కూడా పక్కన వేసేసుకుందామండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా టర్న్ చేసేసానండి. ఇప్పుడు దీనిపైన చీజ్ ఇంకో స్లైస్ని తీసి దీనిపైన పెట్టేయాలి. ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసి తీసేసుకోవచ్చు. ఎప్పుడు పిల్లలకి బ్రెడ్ జామే కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా చేసి పెడుతూ ఉండండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. ఎప్పుడు హాట్ శాండ్విచే కాదు, ఇలా స్వీట్ శాండ్విచ్ కూడా చేసి పెడుతూ ఉండండి. ఈ రెసిపీ మీకు నచ్చితే పిల్లలకి చేసి పెట్టండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి.